మొట్టమొదటిగా విజయం సాధించిన తర్వాత జగ్గయ్యపేటలో, అందులో కూడా ముఖ్యంగా కొనకంచి గ్రామం రావటం నేను అంద నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఈ గ్రామంలో నరసింహరావు గారు మిగతా వారి అందరి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం చేయటం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా బస్ షెల్టర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రామం యొక్క వాతావరణం ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలోనూ ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. మొన్న కూడా చూసాం, పెన్షన్లు ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో చేర్చిన ఘనత వారిది. అందుకే గ్రామం గ్రామం కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి అందరినీ ఆదరిస్తున్నారు. తప్పకుండా అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా నిన్న మొన్న కృష్ణా డెల్టాకి అవసరమైన పట్టిసీమ నుంచి కృష్ణా డెల్టాకి అవసరమైన నీటిని కూడా విడుదల చేయడం జరిగింది. ఈ ఈ జగ్గయ్యపేట నందిగ్రామ గ్రామాలకు అవసరమైన యాదాద్రి ఎత్తిపోతల పథకం యొక్క మోటార్లను కూడా అతి త్వరలో లైన్లో పెట్టి ఇటు మన రైతులందరికీ అందుబాటులో సాగునీరు, తాగునీరు ఉండే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తాం. ఈ విషయంలో సహకరించిన రఘురాం గారికి, తాతయ్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను కానీ, రఘురామ్ గారు కానీ, తాతయ్య గారు కానీ, సౌమ్య గారు కానీ వెళ్ళి యాదాద్రి ఎత్తిపోతల పథకంలో రిపేర్ ఉన్న మోటార్లు కానించి మెయింటెనెన్స్ విషయాలు కూడా ఇరిగేషన్ మంత్రి వారికి, చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్లి ఈ గ్రామంలో మిగతా ఏ సమస్యలున్నా మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.